నటి ప్రణీత సుభాష్ కన్నడ పోకిరి మూవీతో తన కెరియర్ని స్టార్ట్ చేసి సూపర్ సక్సెస్ని అందుకుంది. కన్నడలో వన్ ఆఫ్ the star హీరోయిన్గా ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత తెలుగులోకి ఏం పిల్లో ఏం పిల్లడో అనే తనీష్ హీరోగా వచ్చిన మూవీతో ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో ప్రణీతకి పెద్దగా సక్సెస్లు దక్కలేదు, కానీ కన్నడ, తమిళ్లో మాత్రం మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. అలాగే మలయాళంలో కూడా యాక్ట్ చేసింది, కొన్ని యాడ్స్లో కూడా కనిపించింది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2021లో బిజినెస్ మ్యాన్ నితిన్ రాజ్ని పెళ్లి చేసుకుంది. చాలా సింపుల్గా. పెళ్లి తర్వాత ఇండస్ట్రీని కాస్త పక్కకు పెట్టేసి మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేసింది. ఒక అమ్మాయి పుట్టిన తర్వాత మళ్ళీ రీసెంట్గా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి మన తెలుగులో ఢీ ప్రోగ్రామ్కి వన్ ఆఫ్ the జడ్జ్గా ఉన్నారు ప్రణీత. అయితే తాను రెండోసారి అమ్మ కాబోతున్న కారణంగా రీసెంట్గా మరోసారి తన కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది. తన ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకున్న ప్రణీత పండంటి మగబిడ్డకి ఇప్పుడు జన్మనిచ్చింది. ఆ ఫొటోస్ని షేర్ చేసుకోగానే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కంగ్రాట్స్ అంటూ అభిమానులంతా విషెస్ని అందిస్తున్నారు. ఈ ఫోటోలో చూసేయండి.